Welcome to our channel. నేను మీ మధురిమ. ప్రస్తుతం అందరికీ ఇల్లు కట్టడం అనేది ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ని ఎలా రీచ్ అవ్వాలి అని చెప్పేసి అందరూ ఒక సందిగ్ధంలో పడిపోయి ఎవరిని కన్సల్ట్ చేయాలి, స్థలం ఉంది లేదంటే ఇల్లు కట్టాలి, లేదంటే ఇల్లే కొనాలి లేదా కట్టాలి అని చెప్పేసి ఎలా రీచ్ అవ్వాలి అని చెప్పేసి అందరూ అనుకుంటారు. వారందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు ఇది. ప్రస్తుతం మనం rajahmundry లో ఉన్న jp constructions దగ్గర ఉన్నాము. వెంకటేష్ ఆయన మాటల్లోనే విందాము అసలు ఇల్లు కట్టడం ఎలా, దాని ప్లాన్ ఏంటి అని చెప్పేసి. సైట్ ఉంది మాకు, ఇల్లు కట్టడం ఎలా, లేదంటే సైట్ కూడా లేదు ఇల్లు కట్టడం ఎలా అని చెప్పేసి చింతిస్తున్న వారందరూ వారితో మాట్లాడదాం ఈరోజు. రండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ అనేది అసలు చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటున్నారు అందరూ. ఇల్లు కట్టాలంటే ఒక పెద్ద టాస్క్గా అనుకుంటున్నారు. అసలు మీ దగ్గర ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి స్టార్టింగ్ అసలు మీరు ఏం చెప్తారు?
అంటే ఇల్లు కట్టుకోవడం అనేది చాలా చిరకాల కోరిక. అందరూ దానికోసమే ప్రయాసపడతారు. పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఇల్లు ఉంటే బాగుంటుందని. సో అలాంటి వాళ్ళందరి కళ నేను నెరవేర్చాలని ఈ కంపెనీని స్టార్ట్ చేశాను. ఇప్పుడు వరకు లాస్ట్ టైం ఒక వీడియో చేశాను. దాని తర్వాత చాలా మంచి కాల్స్ వచ్చినాయి, చాలామంది రెస్పాన్స్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు 109వ బిల్డింగ్ మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అయితే మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీతో ఈ కన్స్ట్రక్షన్ని చేసేస్తున్నాం అమ్మ.
అసలు ఎంత సేఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తారు అసలు కన్స్ట్రక్షన్ అనేది?
అంటే కస్టమర్ దగ్గర ఉన్న సైట్ను బట్టి 1750 రూపాయలు ఒక ఎస్ఎఫ్టీకి, అంటే స్క్వేర్ చదరపు అడుగునకు 1750 రూపాయల దగ్గర నుంచి 3850 రూపాయల వరకు మేము ఛార్జ్ చేస్తున్నాం. అయితే ఎవరికి ఎలాంటి సైట్ ఉన్నా, ఒకవేళ వాళ్ళు ఎంత బడ్జెట్ అయినా సరే, మా బడ్జెట్ ఇంత అని అడిగితే దానిలో కూడా కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అసలు మీ కన్స్ట్రక్షన్లో క్వాలిటీ ఎలా అనేది ఎలా ఉంటుంది సార్? కస్టమర్స్ ట్రస్ట్ చేయడానికి మీరు ఏం చూపిస్తారు కస్టమర్స్కి, అసలు ఏం చెప్తారు?
సో రెగ్యులర్గా ఎవరు వాడినా ఒకటే మెటీరియల్ అండి. కాకపోతే కంపెనీలు మారుతూ ఉంటాయి, దానిని బట్టే కన్స్ట్రక్షన్ ఉంటుంది. బడ్జెట్కి తగినట్టుగానే కట్టడమే నాకున్న స్పెషాలిటీ అండి. ఈ మీ బడ్జెట్లో నేను కట్టగలుగుతాను, మీరు ఎంత బడ్జెట్లోనైనా దాన్ని కట్టగలుగుతాను. అలాగని క్వాలిటీ ఏమీ తగ్గించం, అలా అని మీకు నాసి రకాలు ఏది వాడం, నెంబర్ 1 క్వాలిటీ వాడతాం.
అసలు బడ్జెట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు సార్? ఎండింగ్ ఎంత వరకు? స్టార్టింగ్ ఎంత, ఎండింగ్ ఎంత?
ఇందాక చెప్పినట్టుగా 1750 రూపాయలు ఎస్ఎఫ్టీ, 1750 రూపాయల నుంచి 3850 రూపాయల వరకు నేను ఛార్జ్ చేస్తున్నాను ఒక చదరపు అడుగుకి. స్లాబ్ ఏరియా కొలుస్తామండి, స్లాబ్ ఏరియా దాన్ని బట్టి మీకు ఛార్జ్ చేస్తాం.
అసలు కస్టమర్స్కి రిక్వైర్మెంట్ బట్టి డిస్కౌంట్స్ అవి ఏమన్నా ఉంటాయా?
సో ఉంటాయండి. అంటే కొంతమంది వాళ్ళ బడ్జెట్లో మా దగ్గర ఇంత అమౌంటే ఉంది సార్, మీరు చెప్పేదానికి మాకు మరి వేరియేషన్ ఉంది కదా అని అన్నప్పుడు వాళ్ళకి ఆప్షన్లు ఇస్తున్నాం. సో ఇలా కట్టుకుంటే ఇంత అవుతుంది, ఇలా కడితే మీకు ఇంత అవుతుంది అని చెప్పి ఆప్షన్ ఇస్తున్నాం. దాని ప్రకారంగానే కట్టేసిస్తున్నామండి.
ప్రస్తుతం ట్రెండ్కి మ్యాచ్ అయ్యేటట్టు మాకు ఇలా కావాలి అలా కావాలి అని కస్టమర్స్ అడుగుతారా, లేదంటే మీరు మీ వేలో హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారా?
సో అంటే మా వేలో అంటే మేము ముందు సైట్ చూసిన తర్వాత దానికి మా దగ్గర నుండి 2 ప్లాన్లు ఇస్తున్నామండి. ఇదివరకు 4 ఇచ్చేవాళ్ళం, అంతగా సెట్ అవ్వట్లేదు, 2 ఇస్తున్నాము. ఆ 2 ప్లాన్లలో ఒకటి చూజ్ చేసుకోమని చెప్తున్నాం. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో, వాళ్ళు ఎలా అనుకుంటున్నారు అంటే వాళ్ళకు కూడా మా ఇల్లు ఇలా ఉంటే బాగుంటుంది, ఇక్కడ కిచెన్ ఉంటే బాగుంటుంది, ఇక్కడ హాల్ ఉంటే బాగుంటుంది, సో మెట్లు ఇటువైపు ఉంటే మేము కంఫర్ట్గా ఫీల్ అవుతాం అనే దగ్గర అలాంటి సజెషన్స్ కూడా తీసుకొని మేము.
అవును. దీనిలో వాస్తు కూడా తీసుకుంటారు సార్? అంటే వాస్తుని బేస్ చేసుకొని మీరు కడతారా అలా కన్స్ట్రక్షన్ అనేది?
అవునండి, 100% వాస్తే, 100% వాస్తుకి కంపల్సరీ చూస్తామండి. నా దగ్గర ఇంకా పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆ సిద్ధాంతి గారిని కూడా మేము సంప్రదించే ఈ ప్లాన్లు మీకు వేస్తాం. ప్లాన్ వేసిన తర్వాతే వాళ్ళ బడ్జెట్ని బట్టి దాన్ని డిజైన్ చేస్తాను.
దీనికి గవర్నమెంట్ నుంచి అప్రూవల్స్ అవి ఏమైనా ఉంటాయా తీసుకోవాల్సినవి?
అంటే ఇదివరకు అలా అప్రూవల్ కూడా మేమే చెప్పేవాళ్ళం, తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ వల్ల దాన్ని మాకు డిలే అయిపోతుంది. అందువల్ల మేము అప్రూవల్స్ మేము తీసుకోవట్లేదు. మాకు కస్టమర్ ఇవ్వాల్సింది బోరు, అప్రూవల్, పవర్ సప్లై, ఈ 3 కస్టమర్ మాకు ఇవ్వాల్సిందే. తర్వాత సైట్ ఒక్కటే మాకు ఇస్తే సరిపోతుంది.
ఇందులో హౌస్ కన్స్ట్రక్షన్లో ఇంటీరియర్ కూడా కలిపే ఉంటుందా?
అవునండి, బడ్జెట్ను బట్టి ఇంటీరియర్తో పాటు ఉంటుంది. కొన్ని కబోర్డ్ వర్క్ మాత్రమే ఉంటాయి, కొన్ని సివిల్ వర్క్ మాత్రమే ఉంటాయి. స్కెల్టన్ వర్క్ కట్టండి, మాకు ఓన్లీ సివిల్ వర్క్ చేస్తే చాలు అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మిగతావన్నీ మేము చేయించుకుంటామని. కాకపోతే ఎక్కువ శాతానికి ఏ నుండి జెడ్ వరకు, స్టార్టింగ్ నుండి చివరి వరకు మీకు మేము ఓన్లీ కీస్ ఇస్తామంతే.
ప్రజెంట్ ఇప్పటి వరకు ఎన్ని చేశారు సార్ మీరు? ఎన్ని వెంచర్స్ చేశారు? నెక్స్ట్ ఇంకా ప్రాసెసింగ్లో ఎన్ని ఉన్నాయి?
అంటే అమ్మ వెంచర్స్ ఏమి మేము వెయ్యం చేయను, ప్లాట్ మీది అందులో కన్స్ట్రక్షన్ చేస్తాను. ఒకవేళ ప్లాట్ లేకపోయినా అందులో ఎక్కడ మీకు కావాలో వెతికి దానిలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మీకు ఇస్తాను.
ఓకే.
అయితే ఇప్పటి వరకు 97 కంప్లీట్ అని ఇప్పుడు వర్క్ జరుగుతున్నాయి. 109 ఇప్పుడు 109 నైన్త్ ప్రాజెక్టు నడుస్తూ ఉంది.
rajahmundry లోనేనా సార్, లేదంటే వేరే ప్లేసెస్లో ఎక్కడన్నా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారా మీరు?
లేదమ్మా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కవర్ చేస్తున్నాము. ఆ రెండు ప్లేసుల్లోనూ కూడా, రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఎక్కడైనా చేస్తున్నాం. కడప, కర్నూలు ఆ రెండు ఇంకా మేము రీచ్ అవ్వలేదు, కానీ మిగతా అన్నీ కూడా మేము కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అసలు కస్టమర్ మీ దగ్గరే ఎందుకు అది చేయించుకోవాలి అసలు?
మా దగ్గరే కన్స్ట్రక్షన్ ఎందుకు చేయించుకోవాలంటే కన్స్ట్రక్షన్ కంపెనీలు చాలా మంచి కంపెనీలు చాలా ఉన్నాయి. కాకపోతే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, ఇన్ టైంలో డెలివరీ ఇస్తున్నాము, అగ్రిమెంట్ పర్ఫెక్ట్ అగ్రిమెంట్. ఆ అగ్రిమెంట్లో మీకు పిన్ పాయింట్ చిన్నది కూడా మీకు అందులో ఎలాంటి గెడలు అంటాం కదా, ఎలాంటి లాక్ సిస్టమ్స్ వస్తాయో కూడా అందులో పిన్ పాయింట్తో సహా ఆ అగ్రిమెంట్లో రాసి ఇస్తున్నాము. అది 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద ఇస్తున్నాము. 6 సంవత్సరాలు, 6 ఇయర్స్ వర్క్ వారంటీ ఇస్తున్నాం బిల్డింగ్కి. ఏది జరిగినా
ఈ 6 ఇయర్స్ లోపల ఏమైనా సరే దానికి మీరే
దాన్ని మళ్ళీ నేను రీప్లేస్ చేస్తూ ఉంటాను. అది ఏదన్నా వర్క్ సంబంధించింది చిన్న చిన్న క్రాక్లు లాంటివి కానీ ఏదైనా వచ్చినా దాన్ని నేనే మరలా రెక్టిఫై చేసి ఇస్తాను. అందువల్ల నా దగ్గర బెస్ట్ కస్టమర్లు ఉన్నారు.
కస్టమర్కి బెనిఫిట్స్ ఏం చూపిస్తారు మీరు అసలు?
కస్టమర్కి బెనిఫిట్స్ అని అంటే అండి 6 ఇయర్స్ వారంటీ, అది పెద్దదే, అసలు ఎవరు లేదు. ఇప్పుడు ఒకప్పుడు సిమెంట్కి ఇప్పుడు సిమెంట్కి చాలా తేడా ఉందండి. ఒకప్పుడు సిమెంట్లో పటుత్వం ఉండేది, ఇప్పుడు సిమెంట్లో పటుత్వం లేదు అసలు. మనం అప్పుడు వేసిన క్వాలిటీకి ఇప్పుడు వేసిన క్వాలిటీకి డబల్ వేస్తున్నాం. కాకపోతే ఎక్కడో ఒక చోట చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటున్నాయి. అవి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటాం. అంటే జాయింట్ దగ్గర జాయింట్ మెస్ అని, సో వాటర్ ఎక్కడైతే లీకేజ్ వస్తుందో అక్కడ కాంక్రీట్ వాల్స్ అని, ఇలాంటివి కొన్ని మేము ఆఫర్ చేస్తున్నాం అన్నమాట అండి.
ప్రస్తుతం rajahmundry లో రియల్ ఎస్టేట్ ఎలా ఉంది సార్? అసలు రియల్ ఎస్టేట్కి మీకు కాంపిటీషన్గా ఉండడం కానీ అలా ఏమన్నా ఉందా? మిమ్మల్ని ఎందుకు బెస్ట్గా చూస్ చేసుకోవాలి కస్టమర్స్ అని చెప్తారు?
అదేమి లేదమ్మా, నేను రియల్ ఎస్టేట్ నేను అసలు చేయను. సార్ రియల్ ఎస్టేట్ కాదు, ఇది కన్స్ట్రక్షన్ కంపెనీ. ఓన్లీ నేను కన్స్ట్రక్షనే చేస్తాను. ప్లాట్ మీరు ఇస్తే కన్స్ట్రక్షన్ చేస్తాను, లేదు ప్లాట్ లేకపోయినా సరే నేను దాన్ని పర్చేజ్ చేసి మీకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాను. రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఎందులోకి నేను ఇంటర్ఫీర్ అవ్వను.
సార్, మీరు గ్రూప్ హౌసెస్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తారా లేదంటే సింగిల్ హౌస్ అయినా?
సో ఇండిపెండెంట్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్స్, ఏదైనా కన్స్ట్రక్షన్కి సంబంధించి ప్రహరీ గోడతో సహా ఏదైనా సరే కన్స్ట్రక్షన్ అనే దానిలో ప్రతీదీ చేస్తాను.
నెక్స్ట్ ఇంటీరియర్కి వచ్చినప్పటికీ అందరూ ఒకలాగే కావాలి అని చెప్పేసి అనుకోరు. మాకు ఈ టైప్ ఆఫ్ ల్యాంప్స్ కావాలి, లేదంటే ఈ టైప్ ఆఫ్ లైట్స్ అవి కావాలి, వాల్ పెయింట్స్ ఇలా ఉండాలి అలా అనుకుంటారు. వాటి కోసమని మీరు కస్టమర్కి నచ్చిన విధంగా రిక్వైర్మెంట్స్ ఉంటాయి అలా ఇస్తారా, లేదంటే మీకంటూ పర్టికులర్గా ఏమైనా ఉంటాయా?
అలా ఏమీ లేదండి, మా పర్టికులర్స్ మేము చెప్తాము, ఇదైతే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది, ఈ లైట్ పెట్టుకోండి అని చెప్తాము.
కస్టమర్కి ఏది కావాలో కూడా దాన్ని కూడా మేము తీసుకొని కస్టమర్కి అనుగుణంగానే కట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రస్తుతం మీ దగ్గర ఎంతమంది కార్మికులు వర్క్ చేస్తూ ఉంటారు సార్?
సో ఇప్పుడు ప్రస్తుతానికి 7 టీములు వర్క్ చేస్తున్నారు. 7 టీముల దగ్గర మొత్తం మీద 66 మంది ఎంతమందో పనిచేస్తున్నారమ్మా. సో సరిపోతున్నారు వర్కర్స్ అయితే. ఇంకా ఎవరున్నా ఉన్నా కూడా తీసుకుంటున్నాం. చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పుడు మొదలు పెట్టాల్సినవే దగ్గర దగ్గర 29 ప్రాజెక్టులు మొదలు పెట్టాల్సినవి, అగ్రిమెంట్లు అయిపోయినవే ఉన్నాయి. శ్రావణ మాసం వచ్చిన తర్వాత మొదలు పెడతాము. అన్నిటికీ కూడా లేబర్ సరిపడే ఉన్నారు.
ఇప్పుడు లేబర్ దగ్గర నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావా? అంటే లీవ్ పెట్టడం కొంతమంది, వాళ్ళ వల్ల డిలే అవ్వడం వర్క్ అనేది ఏమి ఉండదా?
అవి కామన్గానే ఉంటాయండి, అవి ఎక్కడైనా ఉంటాయి. లీవ్ పెడతా ఉంటారు, బట్ అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు వాళ్ళు. ఒకళ్ళు లీవ్ పెట్టినా దాని ప్లేస్లో ఇంకొకరిని రీప్లేస్ చేస్తాం. ఒకవేళ ఈ టీం ఏదైనా చిన్న చిన్న వాళ్ళకి ఇబ్బందులు ఉండి ఇద్దరు అందులోకి వెళ్తే వేరే చోట నుండి మళ్ళీ ఒక ఇద్దరిని రీప్లేస్ చేస్తాం. ఏ బిల్డింగ్ దగ్గర ఆ బిల్డింగ్ దగ్గరే ఉంచి అది కంప్లీట్ అయిపోయే వరకు కూడా ఆ టీంని అక్కడే ఉంచుతున్నాం.
ఓకే.
అందువల్ల బిల్డింగ్ని ఇన్ టైంలో ఇవ్వగలుగుతున్నాం.
అసలు బిల్డింగ్ ఇన్ టైంలో ఇవ్వగలుగుతున్నారు అని చెప్తున్నారు. ఒక హౌస్ని కన్స్ట్రక్ట్ చేయడానికి ఎంత టైం అంటూ మీరు తీసుకుంటారు? ఎన్ని మంత్స్ అను అలా?
అమ్మ వర్షాకాలం లేకపోతే ఈ ప్రకృతి విపత్తులు ఏది లేకపోతే ప్రతి 1000 అడుగులకి 3 నెలల 15 రోజులని మేము పెట్టుకున్నాం. 3 నెలల 15 రోజులు ప్రతి 1000 అడుగులకి. అంటే 1000 అడుగులు దాటితే దానిని బట్టి కాల్కులేట్ చేసి 5 months, 6 months, 9 months ఇలా ఉంటుందండి.
ప్రస్తుతం ఓకే, ఇక్కడ వరకు ఓకే సార్. మీరు నెక్స్ట్ కన్స్ట్రక్ట్ చేయించుకోవాలి అనుకునే కస్టమర్స్కి మీరు ఏం చెప్తారు అసలు?
సో మేము మీకోసం ఈ కంపెనీని గత 10 సంవత్సరాల నుండి నడిపిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు 109 ప్రాజెక్టులు టేకప్ చేయగలిగాం. మీరు నా కస్టమర్ దగ్గరికి వెళ్ళి అడగండి ఎలా కన్స్ట్రక్ట్ చేసాము ఏంటి అనేది. Quality number 1 quality, JP constructions అంటేనే number 1 quality, in time delivery, నమ్మకం. మీరు నాకు హైదరాబాద్ నుండి చాలా కాల్స్, లోకల్ నుంచి కూడా కొన్ని కొన్ని కాల్స్ వస్తున్నాయి. ఇలా ఇచ్చామండి, సగంలో ఇన్కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు, ఇలాంటి సమస్యలు దగ్గర దగ్గర నాకు 200 కాల్స్ పైన వచ్చి ఉంటాయి. సో అలాంటిది ఏ ఇబ్బంది మీకు మా ద్వారా రాదు. మా కంపెనీ నెంబర్ 1గా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నాము. ఇప్పుడు నూజివీడులో 2 ప్రాజెక్టులు జరుగుతున్నాయి, భద్రాచలంలో 3 ప్రాజెక్టులు జరుగుతున్నాయి, ఇక్కడ rajahmundry లో 6 ప్రాజెక్టులు జరుగుతున్నాయి, ఇప్పుడు భీమవరంలో 2 స్టార్ట్ చేస్తాను.
ఆ తర్వాత ఇక్కడ శాటిలైట్ సిటీ అని ఇక్కడ మనకు దగ్గరలోనే ఉంది, అక్కడ కూడా ఒకటి స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. తెలంగాణలో హైదరాబాద్లో అయితే ఇక 200-300 బిల్డింగ్లు స్టార్ట్ చేయాల్సినవి ఉన్నాయి. దగ్గర దగ్గర అగ్రిమెంట్లు అయిపోయినాయి ఉన్నాయి చాలా, 29-30 వరకు అగ్రిమెంట్లు అయిపోయిన బిల్డింగ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా నెంబర్ 1గా కట్టిస్తున్నాము. The best construction అందించాలనుకుంటున్నాను. నెంబర్ 1 క్వాలిటీతో 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద అగ్రిమెంట్ చేసి ప్రతి పిన్ పాయింట్ కూడా మీకు నోట్ చేసి ఇన్ టైంలో 6 మంత్స్ అయితే 6 మంత్స్, 5 మంత్స్ అయితే 5 మంత్స్, 3 మంత్స్ అయితే 3 మంత్స్, ఇన్ టైంలో నెంబర్ 1 క్వాలిటీతో మీకు మీ హౌస్ మీకు కావాల్సిన విధంగా మీకు ఎలా కావాలో అలాగా మీ కంఫర్టబిలిటీని బట్టి 100% వాస్తు చూపించి 100% వాస్తుతో మీకు మీ హౌస్ని కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వడమే నా లక్ష్యం.
Okay sir, thank you. నమస్తే.
నమస్కారం.